ఈ రోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సేనతో సేనాని అనే కార్యక్రమం బీచ్ రోడ్లో బేవ్యూ హోటల్లో జరిగింది. ఇందులో భాగంగా వికలాంగులు తమ గోడు వెల్లడించుకోవడానికి వెళ్ళినప్పుడు తమని లోనికి జరిగింది. తమకు జీవనోపాధి లేకుండా, ఎటువంటి ఉద్యోగాలు సదుపాయం లేకుండా, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ కూడా లేకుండా చేసిన ప్రభుత్వాన్ని నిలదీయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలవడానికి అని వెళ్ళిన మాకు నిరాశ మిగిలిందని తమ ఆవేదన వ్యక్తం చేశారు వికలాంగులు.
పవన్ కళ్యాణ్ గారితో మమ్మల్ని మాట్లాడించాలి, మా కష్టాలు తీర్చాలి, మా కష్టాలు ప్రభుత్వం తరపున మాకు న్యాయం చేయాలి, ప్రభుత్వం తరపున మాకు న్యాయం చేయాలి, చేయాలి.
చెప్పండి.
ఎందుకంటే ఎదవ ప్రభుత్వాలు ఇవన్నీ దొంగ ప్రభుత్వాలు ప్రభుత్వం చేస్తున్నాము, వికలాంగులు ఎంతో చూసుకుంటున్నాము, ఎంత
దొంగ ప్రభుత్వం మాకు ఎందుకు?
ఏమైందండి?
ఇస్తున్నాము ఎంత ఇస్తున్నాము అని మాట్లాడుతున్నారు.
మాకు పంపించలేదు ఎవరు?
కానీ ఏది చేస్తున్నారు, ఏం న్యాయం జరుగుతుంది?
మాకు ఏ లాభం లేదు ఇక్కడ వచ్చి నువ్వు మా తిండి తిప్పలకు మేము ఏమన్నా పవన్ అమెండ్మెంట్ గురించి.
ఎవరు మేము సంపాదిస్తే ఎవరు మాకు మేలు చేస్తున్నామండి?
మీకు పెన్షన్ లేవా?
మా పెన్షన్ లేవు, జాబులు లేవు, మాకు ఏమీ లేవు.
అంటే మీకు ఏమైనా చేస్తున్నారా ప్రభుత్వం?
ప్రభుత్వం అన్యాయం చేస్తుంది, అన్యాయం చేస్తుంది, అన్యాయం చేస్తుంది.
తీరని అన్యాయం చేస్తుందండి. మామూలు అది అన్యాయం కాదు, తీరని అన్యాయం చేస్తుంది ప్రభుత్వం.
ఆటోనే లేవు, ఫైట్ చేసాం.
ఆరుగురు మొత్తం ఇందులో ఉంటారు. ఫైల్
ఫైల్
తమ్ముడు వాళ్ళు ఏం తమ్ముడు అల్లుడు సూర్య వాళ్ళు
సంఘం
అంటే మీకు కలిసారా?
లేదు.
ఏమంటున్నారు మీరు అందరు కలవడానికి వస్తే?
రెండు రోజుల నుంచి తిప్పేస్తున్నారు మమ్మల్ని.
తిండి లేదు, తిప్పలు లేవు. వాసనలో నీటిలో ఉండి తడిసి
అంటే ఇక్కడ నేనే కాదు, మన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నుంచి కొంతమంది, అంటే జిల్లాకు ఒక 10 మంది వరకు మేము వచ్చున్నాం మేడం. 3 జిల్లాలు కలిపి ఒక 30 మంది వరకు. మేము ఈరోజు ప్రధానంగా ఇక్కడ కూడుకోవడానికి కానీ లేకపోతే పవన్ సార్ని కలిసి మాట్లాడడానికి విషయం ఏంటంటే మేడం, చాలామందికి మనకి బ్యాక్లాగ్ రిక్రూట్మెంట్ అనేటువంటిది లేదు మేడం. ఇంతవరకును మేము చదువుకున్నాము, సంస్కారం ఉంది, పేరుకే చదువు అయిపోతుంది తప్ప మాకు ఎటువంటి ఉద్యోగాలు రావట్లేదు మేడం. ఒకటి. రెండోది ఏంటంటే మాకు చెప్పాలంటే ఇక్కడ స్త్రీలకు స్త్రీ శక్తి అనేటువంటి పథకాన్ని ముఖ్యమంత్రి గారు అమలు చేశారు. అందులో ఏంటంటే అదే దివ్యాంగులైనటువంటి స్త్రీలకు కూడా అది వర్తిస్తున్నటువంటి సందర్భంలో మరి దివ్యాంగులైనటువంటి పురుషులకు కూడా మేము మరి వర్తింప చేయమని అడుగుతున్నాము. అందుకు మాత్రమే కాదు, గత ప్రభుత్వంలో మరి 10 రూపాయలు మెట్రో టికెట్ని కూడా మాకు లేకుండా చేశారు. ఈ ప్రభుత్వంలో మరి కూటమి ప్రభుత్వం వచ్చింది, మాకు న్యాయం జరుగుతుంది అన్ని విధాలుగా. మేము కొంతమందికి పెన్షన్స్ కూడా రావట్లేదు మేడం. అది కూడా యాక్చువల్లీ మనము మన వాళ్ళకి ఇద్దామనేటువంటి ఒక పంపించట్లేదు మేడం.
లేదు, పంపించట్లేదు.
ఎట్టు ఇంచుమించు మేము అంటే నిన్నటి నుంచి మేడం, నిన్నటి నుంచి ఉన్నాము మేము.
ఏమని కలిసారు మీరు ఇక్కడ?
వాళ్ళు సదనను వాళ్ళకి సంబంధించి సెక్యూరిటీలు వాళ్ళు వీళ్ళు కలుస్తున్నారు, కల్పిస్తామండి అంటున్నారు. ఆయన వచ్చిన తర్వాత మాత్రం మమ్మల్ని వెనక్కి నెట్టేస్తున్నారు మేడం. అంటే వికలాంగులని ఒక ఎందుకు పనికిరానటువంటి వాళ్ళగా, లేకపోతే సమాజంలో వీళ్ళు ఎందుకు దేనికి పనికిరారు అనేటువంటి విధంగా చిత్రీకరించి మమ్మల్ని డిజేబిలిటీని మాకు జ్ఞాపకం చేస్తుందేమో ఒకవేళ ప్రభుత్వం, లేకపోతే ఈ ప్రభుత్వంలో మీరు ఉండకూడదు, లేకపోతే మిమ్మల్ని మేము పట్టించుకోమన్నటువంటి వైఖరితో ఏమైనా మరి వ్యవహరిస్తుందో నాకైతే తెలియదు. కానీ కనీసం ఒక బ్లైండ్ పర్సన్ వచ్చినప్పుడు తనకున్నటువంటి ఆ ప్రాబ్లం ఏంటి మనం అడిగి తెలుసుకుందాం అన్నటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు కనీసం పట్టించుకోలేనటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఉందంటే చాలా బాధాకరమైన విషయం మేడం.
అంటే అలా కాదండి, నిన్నటి నుంచి మీరు ఉన్నారు కదా ఇక్కడ గురుగారు, నిన్నటి నుంచి మీరు ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళు ఎవరికి తెలియపరచలేదా?
ఇది ఉన్నాం మేడం,
పవన్ కళ్యాణ్ గారి వరకు తెలియలేదా?
తెలియపరచలేదు వాళ్ళు.
ఎవరికి వాళ్ళైతే చెప్పట్లేదు మేడం.
గ్యాదరింగ్
అసలు ఏంటంటే వాళ్ళ పని వాళ్ళు, మా పని మేము చేసుకోవడం తప్ప మీలాంటి వాళ్ళు రాకూడదు, ఇక్కడ మాకు భంగం కలిగించకూడదు, మీరు ఉండకూడదు, మీరుంటే మా ఉద్యోగాలు పోతాయి అన్నటువంటి భయపడుతూ ఉద్యోగం చేస్తున్నారా మేడం? వీళ్ళు ఒక బాధ్యతతో ఉద్యోగం చేస్తున్నారా అని చెప్పేసి నేను వీళ్ళు ప్రశ్నిస్తున్నాను మేడం మీడియా పరిముఖంగా.
మినిస్టర్ గారు మీరు ఏం చేశారండి? అంటే ప్రెస్ వాళ్ళు మరి ప్రెస్ వాళ్ళు మరి ఇప్పుడు వరకు ఎందుకు రాలేదు?
బాయండి సార్, మీరు వాయిస్ ఇచ్చేయండి సార్.
అంటే ప్రెస్ చెప్తే వస్తారా? ఎప్పుడు వచ్చారండి?
సార్
కాదు, ఎప్పుడు
చూసారు సార్, వెళ్తా వెళ్తా
సార్, పవన్ కళ్యాణ్ గారు రమ్మన్నారా?
రమ్మన్నారు కాబట్టి ముగ్గురు రిప్రజెంటేషన్ కోసం రమ్మన్నారు, వీళ్ళు రావట్లేదు.
ముఖ్యమంత్రి గారు
అది
ఓకే సార్.
రమ్మన్నారు ఇప్పుడు.
ఇప్పుడే చూసారు మేడం సార్, వెళ్తే ఇప్పుడే కదా వచ్చారు మేడం.
3 రోజుల నుంచి చాలా బాధపడుతున్నారు, మరి వాళ్ళకి ఎవరు పట్టించుకోవట్లేదని అంటున్నారు.
ఇప్పుడు మాకు నోటీస్కి వచ్చింది, మా నోటీస్కి ఇప్పుడు వచ్చింది కాబట్టి మేము తీసుకెళ్తున్నాం.
ఓకే.
మమ్మల్ని వికలాంగులమని ఇంత చిన్న చూపు చూడడం ప్రభుత్వం.
సార్ ఇప్పుడు వెళ్ళారని చెప్తారని చూసాం.